గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నిన్న మన హిందూ ధర్మక్షేత్రం ఛానల్లో గురువుగారు మహాత్ములు ఘనపాటి గారు ఒక వీడియో పెట్టారు. ఈ చీరలు పంచలు ఇవి కట్టుకుంటుంటే నడుముకు బిగించి కట్టుకోవడం వల్ల క్యాన్సర్లు వస్తున్నాయని ఒక ప్రచారం జరుగుతుంది. దానికి కారణం ఏంటనేది కూడా వారు కూలంకషంగా చక్కగా సహేతుకంగా వివరించారు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ఆ వీడియో కూడా చూడండి. వారు చెప్పారు కాబట్టి నేను ఆ టాపిక్లో ఎక్కువ వెళ్ళడం లేదండి. నేను కొన్ని విషయాలు మహిళలకి చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇవి మనం మహిళలము ఆరోగ్యం కోసము, పరిశుభ్రత కోసము, వ్యాధులు రాకుండా ఉండడం కోసం మాట్లాడుకోవాల్సిన విషయాలు. ముందుగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఈ చీర అది కట్టుకునేటప్పుడు లేకపోతే ఈ సల్వార్ కమీజ్ వేసుకునేటప్పుడు కూడా ప్యాంటుకి లేదా చీర పెట్టి కొట్టుకి నాడ అంటే ఒక తాడు అనుకోండి కట్టుకుంటాం కదా, దాన్ని ఈ జారిపోకుండా ఉండటం కోసం నడుం దగ్గర గట్టిగా కట్టుకుంటారు. అలాగా ప్రతిరోజు చీరలు కట్టుకోవడం అలవాటు ఉన్న వాళ్ళు గట్టిగా కట్టుకొని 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 అక్కడ ఊపిరాడక ఒరుసుకుపోయి చర్మానికి సంబంధించిన ఎలర్జీలు వచ్చేసి ఇంకా కొద్ది రోజులకి చర్మ క్యాన్సర్లకు కూడా దారితీస్తుందట. ఇక్కడ మహిళలు సరి చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఏమిటో తెలుసా? ఎప్పుడైనా కూడా ఈ చీర లేదా సల్వార్ కమీజ్కి సంబంధించిన ప్యాంట్ లేదా పైజామా నాభికి కింద కట్టుకోకుండా కొంచెం నాభికి పైన కట్టుకొని 2 రోజులు చూడండి ఎంత సౌకర్యంగా ఉంటుందో. నాభి నుంచి కింద ప్రదేశము వెడల్పుగా ఉంటుంది, నాభి నుంచి పైన ప్రదేశము సన్నగా ఉంటుంది. మనము నాభికి కొంచెం పైన ఈ పెట్టెకోట్ కానీ లేదంటే ఈ పైజామాలు కానీ వేసుకొని నాడా కట్టుకున్నాం అనుకోండి, అది కొంచెం వదులుగా కట్టుకున్నా సరే నాభికి పైన కట్టుకుంటాం కాబట్టి జారదు. అదే నాభికి కింద కట్టుకునేటైతే జారుతుంది కాబట్టి గట్టిగా కట్టుకోవాలి. 2, నాభికి కింద ఈ ప్యాంటు కానీ లేదంటే ఈ పెట్టికోట్ కానీ వేసుకుంటే నడిచేటప్పుడు అంత సౌకర్యంగా ఉండదు. కావాలంటే గమనించండి, కాస్త నాభికి పైన కట్టుకొని చూడండి, చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇక్కడ నేను ఎవరిని కూడా ఉద్దేశపూర్వకంగా కామెంట్స్ చేయడం లేదండి, గమనించగలరు. నేను సహృదయంతో నా సోదరీమణులందరికీ చెప్తున్నాను. మనం సహజంగా సినిమాలు అవన్నీ చూసేసి ఈ చీరలు ఇవన్నీ నాభి కింద కట్టుకోవడము ఇలాంటివన్నీ కూడా చాలామంది చేస్తున్నారు. అది అంత కన్వీనియంట్గా కూడా ఉండదు. నాభి కింద చీర కట్టుకొని ఒకసారి బయటకు వెళ్ళామనుకోండి, ఎప్పుడైనా కొంచెము ఆ పవిట అది చెరిగిపోయినప్పుడు కూడా ఎప్పటికప్పుడు సరి చేసుకోవడం, ఎవరో ఒకరు చూడటము, వాళ్ళ మనసులో విచారకరమైన ఆలోచనలు రావడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి, సహజం. మనకి ఏంటంటే సినిమాల్లో చూపిస్తూ ఉంటారు, హీరోయిన్ అలాగే కట్టుకుంటుంది, ఆ హీరో చూసే టైంకి ఏ మంచి పైరగాలు కొట్టేసి ఆ పైట పక్కకి ఎగిరిపోతూ ఉంటుంది, హీరో ఆమె నాభి అంతా చూస్తూ ఉంటాడు, అతనిలో ఏవో శృంగారపరమైన భావనలు కలుగుతూ ఉంటాయి, తర్వాత ప్రేమ పుట్టుకొస్తుంది, తర్వాత డ్యూయట్ పాటలు, ఇవన్నీ ప్రతి సినిమాలోనూ కామన్. హీరోయిన్ నాభి ఖచ్చితంగా చూపించాల్సిందే. దీన్ని చూసి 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 చాలామంది మహిళలాగా అట్రాక్ట్ అయిపోయి చీర అంటే నాభి కిందకే కట్టుకోవాలి అనేసి అనుకుంటున్నారు. కానీ అది ఏమి కన్వీనియంట్గా ఉండదు. ప్రస్తుతం ఉన్న సమాజంలో అంత క్షేమకరం కూడా కాదు. ఈ పెట్టెకోటు కూడా నాభి కిందకైతే గట్టిగా కట్టుకోవాలి. నాభి పైకి అయితే కొంచెం వదులుగా కట్టుకున్నా కూడా పర్వాలేదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయం ఏంటంటే ఈ మధ్య శారీ షేపర్స్ అని వస్తున్నాయి మార్కెట్లో. నాకు తెలీదు, మొన్న ఏదో ఒక షాపుకి పెడితే అక్కడ చూపించారు, ఎవరో తీసుకుంటుంటే చూశాను నేను. ఏంటంటే మామూలుగా మనం కాటన్ పెట్టికోట్లు వాడతాం కదండి, మామూలు అలా కాకుండా కొంచెం స్ట్రెచబుల్ దాంతో తయారు చేసి ఉంటాయన్నమాట. అవేంటంటే వేసుకోగానే నాభి దగ్గర నుంచి కింద వరకు టైట్గా ఉంటాయన్నమాట. టైట్గా ఒక షేప్ అంతా కూడా కనిపించే విధంగా ఉంటాయి. అవి కూడా పెట్టికోట్సే ఆ విధంగా ఉంటాయి. దాని మీద చీర కట్టేసుకుంటే ఏమవుతుందంటే ఇంకా చూసే వాళ్ళకి ఆ షేపు, వంపు సొంపులు నాభి నుండి కిందకి ఇంకా చాలా అందంగా కనపడతాయి, షార్ప్గా కనపడతాయి. కాబట్టి అలాంటి ఈ శారీ షేపర్స్ కూడా కొనుక్కొని వాడుతున్నారు. ఎప్పుడైనా ఒక్కసారి అది వేసుకొని చూడండి, అస్సలు ఊపిరాడదు. అది ఒక విధమైన స్ట్రెచబుల్ లైరా ప్లాస్టిక్ దాంతో తయారు చేసి ఉంటుంది, కాటన్తో చేసి ఉండవు. కాటన్ అని చెప్తారు కానీ దాంట్లో కూడా ఈ స్ట్రెచబుల్ ఇవి లైరా ఇవన్నీ కలుపుతారు. అవి మనము శరీరానికి అంటుకుపోయేలాగా వేసుకొని దానిపైన మరలా చీర ఒకటి కట్టుకొని అస్సలు ఊపిరాడకుండా చర్మానికి బిగబట్టేసి ఉండి చెమట పోసి ఆ చెమట పీల్చడానికి కూడా కింద కాటన్ పెట్టికోటు కాదు కాబట్టి ఎలాగో ఒక్కరు అలాగే ఉండి ఆ ఫంక్షన్ అవన్నీ రెడీ అయ్యేసేసి వెళ్ళి ఇహ మనము కొన్ని గంటలు వేసుకున్నా సరే దాని వలన తెలియని చర్మ వ్యాధులు చెమట వలన, బ్యాక్టీరియా వలన ఏర్పడే అవకాశం ఉంది. ఫ్యాషన్లు కాదండి కావాల్సింది, చర్మ పరిశుభ్రత, చర్మ వ్యాధులు రాకుండా ఉండడం చాలా ముఖ్యం. అదే కాటన్ పెట్టికోటు కొంచెం నావి పైకి కట్టుకొని వేసుకున్నాం అనుకోండి, మనకి ఆ పైన షిఫాన్ లాంటివి, జార్జెట్ లాంటి చీరలు, కాటన్వి కాని చీరలు కట్టుకున్నా సరే కింద పెట్టికోట్ కాటన్ది ఉంటుంది కాబట్టి అది కాళ్ళ దగ్గర పట్టే చెమట అదంతా కూడా చక్కగా లాగేస్తుంది, నడవడానికి అనుకూలంగా ఉంటుంది. జనాలు పబ్లిక్ చూడడానికి షేపులు కావాలా, లేదంటే చక్కగా కన్వీనియంట్గా ఉంటాము, కాస్త మర్యాదగా గౌరవప్రదంగా ఉంటాము, మన ఆరోగ్యాన్ని చర్మ సంరక్షణను చూసుకోవడం, వ్యాధులు బ్యాక్టీరియా బారిన పడకుండా ఉండడం అవసరం అనేది ఆలోచించుకోవాలి. అలాగే బ్లౌజులు కూడా ఈ మధ్య మగ్గం వర్క్ చేసిన బ్లౌజులని రకరకాల వర్కులు చేసిన బ్లౌజులు వేసుకుంటున్నారు. అంత ఖరీదైన బ్లౌజులకి లోపల లైనింగ్ కాటన్ది వేపిస్తే అది 2 వాష్లు చేసిన తర్వాత చిరిగిపోతుంది, బ్లౌజ్ పనికి రాకుండా పోతుందని దానికి లోపల వైపున లైనింగ్లు టెరీ కాటన్వి, లేదంటే ఇలాంటి లైరావి ఇలాంటివి ఏవో వాడుతున్నారు. దాని వలన కూడా చాలా ప్రాబ్లం వస్తుందండి. బ్లౌజ్ వేసేసుకుంటాము, అది ఫిట్గా ఉంటుంది, ఏమాత్రం బ్లౌజు లూజ్గా అసలు ఉండనే కూడదు. బ్లౌజ్ లూజ్గా ఉన్నాయంటే మహిళలు అల్లల్లాడిపోతారు, వాళ్ళకి అసలు నచ్చదు. ఇప్పుడు మనకి ఆన్లైన్లోను మార్కెట్లో కూడా రెడీమేడ్ బ్లౌజులు దొరుకుతున్నాయి. మొత్తం అంతా స్ట్రెచబుల్ లైరాతో చేసిన బ్లౌజులు, వాటి మీద ఏదో వర్క్ వచ్చి, ఇవన్నీ కూడా గంటల కొద్దీ శరీరం మీద అలాగే అతికించి పెట్టామంటే శరీరం మీద పట్టిన చెమట కానివ్వండి ఏది కూడా పీల్చడానికి ఉండదు. బయట నుండి సహజంగా మన శరీరానికి అతుక్కోవాల్సిన వచ్చి చేరాల్సిన ఆక్సిజన్ ఏదైతే ఉంటుందో ఆక్సిజన్ రానివ్వకుండా ఇలాంటి వస్త్రాలు అడ్డుకుంటాయి. వీటి వల్లనే చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి. దద్దుర్లు రావడము, లేదంటే ఏదన్నా ఒక ఈ ఎలర్జీలు రావడము, మచ్చలు పడిపోవడము, అసలుకి వీటన్నిటికీ కారణం అదే. కాబట్టి ఇలాంటి మగ్గం వర్కులు, మోడల్ బ్లౌజులు ఒకవేళ మీరు ఎవరైనా కుట్టించుకొని వేసుకుంటున్నా ఆ లోపల వైపు కొంచెం గట్టిగా ఉండే కొంచెం ఖరీదైన కాటన్ బట్ట 2-3 సార్లు నీళ్ళలో వేసి షింక్ చేసేసి ఆ కాటన్ బట్ట లోపల వేసి లైనింగ్ కుట్టించుకోండి. అప్పుడు ఏమవుతుంది, బ్లౌజ్ చేసేసుకుని ఒక రోజంతా ఉన్నా సరే ఉండాల్సి వచ్చినా ఆ లోపల కాటన్ వస్త్రం ఉంటుంది కాబట్టి ఆ కాటన్ కొంచెం లాగేస్తూ ఉంటుంది. ఆ తర్వాత బయట నుంచి గాలి ఏదైనా వస్తూ ఉంటే ఆ కాటన్ ఆ గాలిలో ఆ వేడికి మళ్ళీ లాగిన ఆ చెమట కూడా నిదానంగా డ్రై అయిపోతుంది, మళ్ళా చెమట లాక్కుంటూ ఉంటుంది. అట్లా కొంచెము ఫ్రీ అయిపోతాం మనం, కొంతలో కొంత మేలుగా ఉంటుంది ఎక్కువసేపు వేసుకున్నా సరే. ఇంకొక విషయం ఏంటంటే టమ్మీ టక్కర్ అనేసేసి వాడుతున్నారు ఇప్పుడు. ఏమిటంటే సహజంగా 2 కాన్పులలాగా అయిన తర్వాత పొట్ట నాభి కింద ప్రాంతం, పొత్తి కడుపు ప్రాంతము కొంచెం జారినట్లుంటుంది. పెళ్లికి ముందున్నంత ఫిట్గా అయితే ఉండదు కదా. బాగా వ్యాయామం చేసి యోగాసనాలు వేసి జాగింగ్ అది చేసామంటే పెళ్లికి ముందు వచ్చినట్లు ఫిట్గానే వచ్చేస్తుంది అనుకోండి. కొంత జారి ఉన్న పొట్ట లేదంటే కొవ్వు చేరి లావుగా ఉన్న పొట్ట ఎప్పుడైనా చీరలు అవి కట్టుకున్నప్పుడు, డ్రెస్ వేసుకున్నప్పుడు, ఫంక్షన్స్కి పెడుతున్నప్పుడు పొట్ట కనిపిస్తూ కొంచెం అసహ్యంగా ఉంటుంది. కాబట్టి ఒక విధమైన అది కూడా ఈ లైరాతో చేసిన బెల్ట్ లాంటిది అనమాట. అలా పైనుంచి వేసేసుకుంటే పొట్టను టైట్గా అది పట్టేస్తుంది అనమాట. ఆ సాగే ఊగే పొట్ట ఏదైతే ఉంటుందో దాన్ని అది తొక్కి పట్టేస్తుంది అనమాట. దానిపైన డ్రెస్ వేసుకుని చీర కట్టుకున్న కాస్త ఆ పొట్ట కనిపించకుండా ఉంటుంది ఆ కాసేపు. ఇలాంటివన్నీ మార్కెట్లో దొరుకుతున్నాయి, ఆన్లైన్లో దొరుకుతున్నాయి. ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికి వచ్చేస్తాయి. రేటు కూడా చాలా తక్కువ అని విపరీతంగా ఇంట్రెస్ట్ చూపించి కొనేస్తున్నారు. కానీ అది చాలా ప్రమాదం అండి. పొట్టని ఆ విధంగా గంటల తరబడి ఒత్తి పెట్టే ఆ లైరాతో చేసిన టమ్మీ టక్కర్లు ఏవైతే ఉంటాయో అవి ఆరోగ్యానికి చాలా హానికరం. అసలు పొట్ట ప్రాంతంలో ఊపిరాడకుండా ఆపుతాయి. ఆ విధంగా రెడీ అయ్యేసేసి ఏ ఫంక్షన్స్కి వెళ్ళి అక్కడ భోజనం చేసి ఆ లోపల ఈమడక కక్కుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. హాస్పిటల్ పాలైన వాళ్ళు కూడా ఉన్నారు. చీరలు పాత రోజుల నుండి భారతీయ సాంప్రదాయంలో అందరూ కట్టుకుంటారండి. ఇప్పుడు చీర అంటే ఏదో ఫంక్షన్స్కి పోయినప్పుడు, ఇంట్లో నుండి బయటికి పోయేటప్పుడు ఎప్పుడైనా కట్టుకునే వాళ్ళమే ఎక్కువైపోయాం మన జనరేషన్లో. కానీ పాత రోజుల్లో నైటీలు ఇవన్నీ లేవు. డే అండ్ నైట్ చీరే కట్టుకోవాలి. ఒక యుక్త వయసు వచ్చిన దగ్గర నుండి మరణించేంత వరకు మహిళ చీర మాత్రమే కట్టుకోవాలి. ఆ చీర కూడా చక్కగా నేసిన చీరలే ఉండేవి. మిషన్లు అవి రాకముందు దాన్ని కూడా కచ్చం పోసేసి 9 గజాల చీర గట్టి కట్టుకునేవాళ్ళు. అది కింద నుండి కూడా గాలి పెడుతూ ఉండేది. దానికి పెట్టి కూడా అవసరం ఉండేది కాదు, ధోవతిలా ఉండేది. చెమట పట్టినా ఎంత చాకిరి చేసినా ఆ రోట్లు దంచేవాళ్ళు, బావిలో నుండి బిందెలో నీళ్లు లాగేవాళ్ళు, చెరువుకి వాగుకి వెళ్ళి నీళ్లు కుండలు నీళ్ళ బిందెలు తీసుకొచ్చేవాళ్ళు, పశువుల దగ్గర పాలు పిండేవాళ్ళు, పిడకలు కొట్టేవాళ్ళు, పొయ్యిల దగ్గర పనులు చేసేవాళ్ళు. ఎంత చెమట పోసినా సరే ఆ నేత నేసిన కాటన్ వస్త్రం ఏదైతే ఉందో అది చక్కగా లాగేస్తూ ఉండేది. పోసిన చెమట పోసినట్టు ఈ వస్త్రం పీల్చేసుకోవడము, మరలా బయట ఉండే ఆ ఎండకి గాలి కారిపోవడము, మళ్ళా పీల్చుకోవడము, ఆ విధంగా 24 గంటలు కట్టుకున్నా సరే ఏ క్యాన్సర్లు మన పెద్దవారికి రాలేదు. అలాగే మగవారందరూ కూడా చక్కగా పంచెలు కట్టుకునేవాళ్ళు, ధోతలు కట్టుకునేవారు, ఎవ్వరికీ చర్మ క్యాన్సర్లు లేవు. పాత రోజుల్లో మహిళలు టవల్ పెట్టి మొహం తుడుచుకోవడం అనేది అతి అరుదు. ఏదో స్నానానికి వాడేవాళ్ళేమో, బయట చెంగు పెట్టే మొహం తుడుచుకునేవాళ్ళు. ఏడ్చినా కన్నీళ్ళు వచ్చినా బయట చెంగుతో తుడుచుకునేవాళ్ళు. పిల్లలకి మొహం తుడవాలి, మూతి తుడవాల్సి వచ్చినా కూడా బయట చెంగుతోటి, మొత్తానికి బయట చెంగే వాడేసేవాళ్ళు. ఈ విధంగా ఉంటున్న రోజుల్లో కూడా ఎవ్వరికీ చర్మ క్యాన్సర్లు రాలేదు. ఇప్పుడు వస్తున్నాయంటే చీరలు కట్టుకోవడం వల్ల కాదండి, మనం కట్టుకునే పద్ధతిలో మార్పులు రావడం వలన, కట్టుకోవడానికి మనం వాడే ఈ ఐటమ్స్ ఇవైతే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రకరకాల ప్రమాదకరమైన కెమికల్స్ తోటి తయారు చేయడం వలన వాటిని మనము బాగా బిగించి కట్టుకొని ఏమాత్రము గాలి రాని ఏసీ ఫంక్షన్స్ హాల్లోకి వెళ్ళేసేసి ఏదో అక్కడ కాసేపు కూర్చొని అటు ఆక్సిజన్ పీల్చుకోకుండా మంచి పైరగాలి లేకుండా ఆ విధంగా మనం గంటలు గంటలు రోజు రోజు గడవడం వలన వీటన్నిటి కారణాల వల్ల చర్మ క్యాన్సర్లు వస్తున్నాయి. మరి 24 గంటలు కాటన్ చీరలు కట్టుకోవడానికి చెప్పను కానీ ఈ షీఫాన్లు లేదంటే జార్జెట్లు ఇలాంటి సిల్క్ చీరలు ఇవి ఏం కట్టుకున్నా బ్లౌజ్ లోపల మంచి కాటన్ లైనింగు, కింద వేసుకునే పెట్టికోట్ కాటన్ పెట్టికోట్ ఉండేలా చూసుకోండి. ఆ పెట్టికోట్ కాస్త నాభికి పైన కట్టుకునేలా చూసుకోండి. అప్పుడు కాస్త వదులుగా కట్టుకున్నా జారకుండా ఉంటుంది, చీర కట్టుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది, ఎవరో ఏదో చూశారని పరువు పోకుండాను ఉంటుంది, చాలా పవిత్రంగానూ ఉంటుంది. ఎవరికి చూపించాలండి మనం అందచందాలు? ఆలోచించండి ఒకసారి. అలాగే చక్కగా నేను ఇంతకుముందు ఎన్నో వీడియోస్ చెప్పాను, స్నానం చేసేటప్పుడు మంచి సున్నిపిండి, అంత పసుపు కలిపిన సున్నిపిండి వేసి శుభ్రంగా స్నానం చేసేస్తే అప్పుడు దాకా వస్త్రాలతోటి కవర్ అయి ఉన్న ఈ చర్మరంధ్రాలు ఏవైతే ఉంటాయో శ్వేతరంధ్రాలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ అయిపోతాయి, ఏ చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇప్పుడు మనం వాడే ఈ లైరాతో చేసేవి స్ట్రెచ్చింగ్, అలాగే ఇంకోటి ఏవో వేసుకుంటాం కదా లెగ్గిన్స్, ఇవన్నీ కూడా చూడండి కాటన్ కాదు, ఈ చరకా మీద నేసిన చేనేతలు కావు. ఇవి తయారు చేసేటప్పుడు కొన్ని రకాల రసాయనాలు, ఆ రంగు పట్టడానికి బ్లీచ్లు ఇవన్నీ కూడా వాడతారు. మనం టైట్గా వేసేసుకున్నామంటే మన చర్మం మీద అవి ప్రభావం ఖచ్చితంగా చూపిస్తాయి. నిదానంగా అవి చర్మ క్యాన్సర్లకు కారణమవుతాయి. కాబట్టి ఏదో వేసుకున్నా కూడా ఎప్పటికప్పుడు సున్నిపిండితో శరీరం శుభ్రం చేసుకోవడము, ఇంట్లో ఉన్న కాసేపు కంప్లీట్గా కాటన్ వస్త్రాలు వేసుకోవడం, బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఏదన్నా ఫ్యాషన్గా ఉండే బట్టలు వేసుకున్నా సరే లోపల లైనింగ్ అదంతా కూడా కాటన్ ఉండేటట్టు చూసుకోవడము, అలాగే టమ్మీ టక్కర్లు, ఈ బాడీ షేపర్లు అలాంటివి వేసుకోకుండా ఉన్నంతలోనే అందంగా హుందాగా తయారవడము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వలన మనం అందంగా ఉంటాము, చర్మం ఎప్పుడూ యవ్వనంగా ఉంటుంది, ఇలాంటి చర్మ క్యాన్సర్ అవి రాకుండా ఉంటాయి. ఈ వీడియో ఎవరిని అవమానపరచడం కోసం చేస్తుంది కాదండి. నా సోదరీమణులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, చాలా బయట మర్యాదగా ఉండాలి, వారిని అందరూ గౌరవించాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.